చదువు ఎంత ముఖ్యమో క్రీడలు కూడా అంతే ముఖ్యమని, క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీరక దారుఢ్యానికి ఎంతో ఉపయోగపడతాయని మండల ప్రత్యేకాధికారి నీలిమ అన్నారు. చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో సీఎం కప్ క్రీడలను మండల ప్రత్యేకాధికారి నీలిమ ప్రారంభించారు.
సార్ గారు మరియు వివిధ పాఠశాలల నుంచి వచ్చినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయ గ్రామాల నుండి విచ్చేసినటువంటి క్రీడాకారులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం మరియు నమస్కారాలు. మనందరికీ తెలుసు చదువు ఎంత ముఖ్యమో అట్ the same time simultaneous గా మనకి క్రీడలు కూడా అంతే ముఖ్యం. ఎంత గొప్పగా చదివి ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నప్పటికీ కూడా మనకి ఆ మానసిక ఒత్తిడిని, ఆ పని యొక్క భారాన్ని తగ్గించుకోవాలి అంటే ఏదో ఒక వ్యాపకం అనేటువంటిది కంపల్సరీ ప్రతి మనిషికి అవసరము. ఈ రోజుల లోపల చాలా రకాలైనటువంటి యోగా అంటున్నారు, మెడిటేషన్ అంటున్నారు, తర్వాత ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే క్రీడలు. ఈ క్రీడలు చిన్నప్పటి నుంచి పిల్లలందరికీ కూడా మానసిక ఉల్లాసాన్ని కల్పిస్తాయి. ఎంత బాగా ఆటలాడతామో మన మైండ్ అంతా ఫ్రెష్గా ఉంటుంది. వేరే వేరే దేశాల్లో అయితే ఫస్ట్ ఒక గేమ్ ఆడిపించడము, పిల్లలకి స్కూల్ లోపల ఒక డ్యాన్స్ చేయించడము చేస్తారు. చేయించిన తర్వాత జపాన్లో అయితే అట్లనే ఉంటాయి. ఫస్ట్ స్కూల్కి వెళ్ళిన తర్వాత ప్రేయర్ అయిపోయిన తర్వాత ప్రేయర్ని ప్రతి పిల్లలందరూ కూడా అదే గ్రౌండ్ లోపల ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వాళ్ళ యొక్క శరీరానికి కావాల్సినటువంటి ఆ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మైండ్ ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి అప్పుడు క్లాసెస్ వినడానికి వాళ్ళు మూవ్ అవుతారు. ఆ ఫ్రెష్ మైండ్ లోపల పిల్లలందరూ ఏది చెప్పినా కూడా తొందరగా ఫ్రెష్గా ఉండాలి అంటే చదువు ఎంత బాగా అవ్వాలి అన్నా కూడా మనం మన జ్ఞాపక శక్తి పెరగాలి అన్నా కూడా ఆటపాటలు అనేటువంటివి.